Hi friends, welcome to Property Promotion TV. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం 200 ఎకరాలు. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా కొండాపురం మండలం బేడిదూరు గ్రామం దగ్గర ఉండి ఉంది. ఈ 200 ఎకరాలు తార్ రోడ్డుకి ఇరువైపులా వస్తుంది. బీటీ రోడ్డుకు రెండు వైపులా ఈ ల్యాండ్ ఉంటుంది. పూర్తి వివరాలకు వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. అదేవిధంగా మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. ఫ్రెండ్స్, మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరల్లో మీరు అనుకున్న ఎక్స్టెంట్లో మంచి ల్యాండ్ కావాలంటే మాకు తెలియపరచండి, మేము మంచి ల్యాండ్ మీకు అందించగలం. ఇంకా ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఈ 200 ఎకరాల్లో 120 ఎకరాలు సాగులో ఉంది. ఇంకా 80 ఎకరాలు సాగు చేయవలసి ఉంది. మంచి మంచి ఫెర్టిలిటీ కలిగినటువంటి ల్యాండ్. ఈ ల్యాండ్ ఈ పరిసర ప్రాంతం అంతా బత్తాయి, దానిమ్మ సాగుకు మంచి ప్రసిద్ధి. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్లో బత్తాయి సాగు చేస్తూ ఉన్నారు. పంట నీరు సమృద్ధిగా ఉండడం వలన ఈ బత్తాయి తోట కూడాను మంచిగా ఈల్డింగ్ వచ్చే దశగా ఉంది. ఈ ల్యాండ్లో పవర్ కనెక్షన్, బోర్వెల్ నుండి డ్రిప్ ఇరిగేషన్ తోటి కల్టివేషన్ చేయడం వల్ల ఈ బత్తాయి రానున్న కాలంలో మంచి ఈల్డింగ్ వచ్చే దిశగా ఉంది. మొత్తం 200 ఎకరాల్లో కొంతమేరకు ఈ బత్తాయి తోట వేసింది. ఈ ల్యాండ్కు డైమండ్ ఫెన్సింగ్ కూడా వేసింది. వీడియోలో చూస్తున్న విధంగా ఈ ల్యాండ్లో ఫెన్సింగ్ కూడా వేసింది. ఇంకా కొంతమేరకు డెవలప్ చేసిన దాంట్లో కూడాను వాటర్ సమృద్ధిగా ఉంది, పంట నీరు సమృద్ధిగా ఉంది కాబట్టి దానిమ్మ కూడా వేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క రికార్డ్ చాలా క్లియర్గా ఉన్నాయి. రెవెన్యూ రికార్డ్స్ అంతా క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా, అంటే రెవెన్యూ పరంగా ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా చాలా క్లియర్గా ఉంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ రికార్డ్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి.
ఏ విధమైన ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ అనగా నిషేధించబడినటువంటి భూముల జాబితాలో లేకుండా ఈ ల్యాండ్ చాలా క్లియర్గా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం ఖరీదు 12 లక్షలు చెప్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని సంప్రదించగలరు. వాట్సాప్ ద్వారా, కాంటాక్ట్ నెంబర్ ద్వారా, మెయిల్ ద్వారా, కామెంట్ రూపంలో కూడా మీ అభిప్రాయం తెలపవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి, స్కిప్ చేయవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.